ఏరెళ్తే ఏం చేనికి పోయేదే లేదు, ఇంకా వంటలకే సరిపోతావా?
పిల్లలు పోయే వరకు పోను.
పిల్లలు పోయేవరకు పోవా?
మరి
ఏ
ఇంకెన్ని రోజులు
చేసి పెట్టాకే సరిపోతావా ఇంక ఇంటికాడ? ఏదో పొద్దుగాల చేయాలా వాళ్ళకి టిఫిను పోవాలా.
అట్లా కాదా మరి? పిల్లలు పోయే వరకు అంటే పో, పిల్లలు పోయే వరకు పోనంటే ఎన్ని రోజులు ఉంది వాళ్ళకి? ఇంకా నాలుగైదు రోజులు ఉందా మరి?
నాలుగైదు రోజులు ఉండదు.
వాళ్ళకి ఏమన్నా కావాల్సినవి చూసుకోవద్దా నేను?
చూసుకుంటావు కాదా? ఇప్పుడు కంది చేనుకి కావాలి ఉంటుండ్రు అవి రెండు నాళ్ళు జింకలకి.
వాళ్ళ బట్టలు ఏమన్నా రగ్గులు అట్లాంటివన్నీ పిండేసి బ్యాగులు
ఇదే సరిపోతుంది నీకు, ఇంక వాళ్ళు పోయే వరకు ఇదే పనే.
మరి అన్నీ పిండేద్దా? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ,
తర్వాత ఇబ్బంది అవుతుంది మనకి.
చేసుకుందాం మరి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే చపాతీ కోడిగుడ్డు కూర చేస్తున్నా చూడండి. ఈ పిల్లలు అయితే హాస్టల్ పోయే లోపల మరి వాళ్ళకి బట్టలు అయితే తీసుకురాలి కదా, బట్టలు అయితే తెచ్చినాం నిన్న. మరి మన ఏమది
ఎన్ని రవి నీ బట్టలు ఏండి తెచ్చినవి అంగీలు అంటే
ఏం బట్టలు లేవా?
ఏం బట్టలు అంటారా?
ఏం బట్టలు అంటే తిక్కాడు
ఎదురున్నాయి కదా.
ఇది చూపి ఇట్లా ఎంత చూడు, మీకు లక్షలు లక్షలు ఖర్చు పెట్టినట్లున్నది చూడు. ఒకటిసారి పెద్ద షాపింగ్ మాల్కి పోయారా?
ఏదది
యాది రవేది చందన, చందనాకి అదంలో
చందన.
అయినా కొన్ని చందన పోయినా వేలు వేలు కాదు అవి, ఆఫర్లో తీసుకున్నాం చూడండి.
ఆఫర్లు నీకు సుల్లక్క ఆఫర్లు పెట్టేదాళ్ళు, దాని రేటు దానికి వేసింటారు, ఒకటి కొంటే ఒకటి ఆఫర్ అనేది అవి తెలిసేది మీకు ఆఫర్లు అనేది మనం బార్లు పడేది.
ఏ ఏమో రేష్మా అయితే రవి బట్టలు అయితే ఆఫర్ కింద ఏం కాదు చూడండి, రవి మామూలు రేటు. రేష్మా అయితే ఏ ఏదంటారు రవి? రవి రాలే రవి రాలేదులేండి తెచ్చేకి.
నాకేం తెలుసు మా, మీరే పోతుంది.
రేష్మా నేను మా ఆయన పోయినాము. రవి జింకులు కావాలి ఉండే అనమాట.
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్లో అయితే తెచ్చినాం రేష్మావి.
రేష్మా ట్రెండ్స్, రవివి చందన.
కొన్ని ఆఫర్లు ఉంటే రేష్మావి తక్కువ రేటు పడినాయి మరి.
రేష్మా వేరంత మేలు అనుకో.
ఈ సం ఈ సంవత్సరం రేష్మా తక్కువ ఉన్నాయి, అందుకాక కొంచెం టీ షర్ట్లు అవి తీసుకెళ్ళి అనమాట. వాళ్ళకి యూనిఫామ్ ఉంటుంది, అందుకని కొంచెం ఎక్కువ ఏం కలర్ డ్రెస్సులు అవసరం లేదు. దానికోసం రవి రేష్మావే తక్కువ ఉన్నాయి, కొంచెం రవి ఎక్కువ ఉన్నాయి రేటు మరి. అయినా రవి మధ్య మధ్యలో ఎక్కువ తీసుకోవడం అనమాట,
ఆన్లైన్ షాపింగ్ చేయడు, ఆయమ్మ చేస్తుంది అట్టోటి ఇట్టోటి
తక్కువ. ఇంకా రేష్మా అట్లాంటి ఇట్లాంటి తీసుకుంటుంది కాబట్టి
ఎలా కొరికినట్లు కొరుకుతావు సార్ కోటి.
ఎంతైనా ఆడపిల్లలకి కొన్ని ఎక్కువ తీసుకుంటారు కదా బట్టలు, ఎక్కువ ఉంటాయి. రేష్ రవి తక్కువ మరి. నిన్నైతే బట్టలు తీసుకొచ్చినా మరి. ఇప్పుడైతే కోడిగుడ్డు కర్రీ కర్రీ చపాతీ చేస్తున్నా,
కోడిగుడ్డు కర్రీ చపాతి
కోడిగుడ్డు కూర చపాతీ.
అయిపోయింది. ఉల్లిగడ్డలు కట్ చేసేది
ఇంకా పోక ఎట్లా అంటారా, మా మధ్యలో ఓ రోజు మొదలు పెట్టి వచ్చినాము, ఇంకా మరి పోలేదు, ఇంకా గ్యాప్ వచ్చింది కొంచెం.
ఏం టైం బాగాలేదు అది మొదలుపెట్టింది.
వీళ్ళు కొంచెం ఊరికి పోతే మాకు పనికి కానీ పోయే బాగుంటుంది, ఎందుకంటే వీళ్ళకి
జింకలు కాయలు ఉంటాడే రెండు నాలుగు రవి, రెండు నాలుగు పైన దగ్గరికి సుమారుగా అవుతుంది.
జింకలు కాయలు ఉంటాడు మరి.
ఏళ్ళ వరకు ఉంటాడు, మన పని జరుగుతుంది. మరి ఇక్కడ చూసుకోవాలా జింకలు, అక్కడ చేనికి పోవాలంటే ఇబ్బంది కదా.
చూద్దాం మరి, రేపు నుంచి అయినా చూద్దాం.
అప్పుడు ఉడకబెట్టినావా?
గుడ్లు ఉడకబెట్టిన.
పెట్టినాను.
నేనేమో ఇంకా ఉడకబెట్టాలేమో అనుకున్నానే.
బాగానే అయింది. టైం ఎంత అయింది? తొమ్మిది.
తొమ్మిది ఈరోజు.
Egg curry.
తొమ్మిది గుడ్లు.
ఏం పోతావా నువ్వు చేను దగ్గరికి? కిటికీలోంచి వస్తుంది గుడ్డు వాసన చూసింది, ఆయన నుంచి తనలాడుతుంది.
ఏయ్.
బాగా గుడ్డు నేర్పించారా? ఏదో పిల్లలకి కదా నేర్పినట్ల.
ఈరోజు జిమ్కులకి రవి నైట్ టైం నిద్ర కాసే పని లేదు.
హే ద పట్టుక పట్టుక ఇది పట్టుక పట్టుక ఇది పట్టుకో పట్టుకో పట్టుకో.
మరి ఉన్నిస్తుంది నీకు గాడిది.
వాసన పట్టి ఎంత నడుతుంది.
పా బయట పా, బయట పా పా ఏయ్ పా.
బాగా నేర్పించారు దాన్ని. ఎగ్ బిర్యానీ చేసినప్పుడు గుడ్డు తినుకోకుండా అంతా కాశ్మీర్కి వేస్తుంది రేష్మ, దానికోసం వాసన పట్టింది రవి, నేర్చుకునింది అది.
రోజు గుడ్డు కావాలంటే ఎట్లా?
రోజు గుడ్డు అలా గుడ్డు తినండి ఆరోగ్యంగా ఉండాలంటే దానికి ఎమ్ము తినుకోకుండా దానికి నేర్పేది.
ఆయన బాగుంది, దానికి పెడతాను నేను ఆయన పోయినాక.
తిన్ తిన్ తినుకోకుండా ఒకటి వేసింది,
చూడు తెచ్చుకుంటా కాలుతో దొక్కుతుంది ఇంకా చూ చూపిస్తారు.
దొబ్బుతుంది వాకింగ్
ఇక ఎల్లరు ఏది దానికి తింటుంది బాగా.
తింటుంది.
రేష్మా బ్యాగ్ ఆడబెట్టు.
ఒక గుడ్డు కావాలి దానికి,
అబ్బా భయపడా.
పడుతుంది.
ఏందో వచ్చి అనుకుని ఉంటుంది. ఒక గుడ్డ అయితే మన సంగతి తిని పక్కకు పోతుంది. ఇంకా రా
గింతండి చూడి అప్పుడు పెద్దగా
పెద్ద అవుతుంది మరి
చాలు చాలు చాలంగా
నీటి తిను అదంతా
ఉల్లిగడ్డ అది
నీటి తినుకోకుండా అట్లా చూస్తుంది మా పైకి
ఫస్ట్ లెక్కించు. ఇంకా ఉల్లిగడ్డ టమాటా కట్ చేసుకున్నా, కోడిగుడ్లు కానీ కట్ చేసినా కానీ తిరువాతకి అయితే వేస్తా మరి. ఇది సైడ్ తిరువాత పెట్టేసి ఇంకా చపాతీ చేస్తా వెంటనే. ఇంకా తొమ్మిదిన్నర అయింది టైం ఇప్పుడు పొద్దున, అందుకని ఇంకా రెండు సైడ్లు పెట్టేస్తా మరి. ఏమే
ఇది అవసరం లేదు. అరే
మంచిగానే తాగేస్తుంది.
తాగండి, గుడ్డు తిని మధ్య తాగుతుంది.
ఉల్లిగడ్డ టమాటా తిరువాతకి వేసిన. ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తాను, తొందరగా మగ్గుతుంది. నిన్న ఆ రోజు పోయినాం కదా మేము, పొద్దున రవి క్యారెట్ కట్టించి పోయినాము. మరి బట్టలు పోయింటే ఇంకా ఇంకా రాత్రి ఎంత ఎనిమిది అయిందా కదా,
ఏమమ్మా ఎనిమిది అయింటుంది,
నువ్వు సేన్లో ఉంటుంది కదా. ఇంకా రవి అయితే జింకలు కావాలి ఉన్నాడు,
ఏడు అయింటుంది, ఏడున్నర.
జింకలు కావాలి ఉన్నాడని చెప్పేసి ఇంకా మేము క్యారెట్ కట్టించిపోయినాం అనమాట. బట్టలు తీసుకొని వచ్చేసరికి రాత్రి ఎనిమిదిన్నర అయింది చూడండి. మరి పను ఇంకా తిని అన్నం తిని పనుకునేసరికి మరి పది పదిన్నర పదకొండు అయింది. అందుకనే పొద్దున ఇంకా లేట్ అయ్యి లేసినాం, చేనుకు కానీ పోలేదు. ఒక గిన్నె ఏడ నూనె
ఏ ఏ స్టీల్దే ఇట్లాంటిదా?
సన్నది సన్న సన్న గిన్నె. తర్వాత మగ్గుతుంటుంది. ఇంక నేను చపాతీ చేస్తా. ఏమంట
స్లీప్ వేసేకి ఇంకా
నిద్ర పడుతుంది ఇంకేయాలి. ముందు చిన్న కుక్క పట్టుకొచ్చినప్పుడు కుక్క పొద్దున్న లేస్తేనే ఆట పెడుతుండే, పొద్దున్న లేస్తేనే ఆట ఎగిరేది, అట్లా బయటకు పారేది, మరి వచ్చేది, అట్లా ఆట పెడుతుండే అనమాట. అట్లనే కాశ్మీర్ కానీ ఇప్పుడు ఇంకా సేమ్ అట్లే అనమాట, కుక్క పిల్లి చేసినట్లే. ఇంకా పొద్దునంతా ఉరకలాడుతుంది. మనం గిన పండుకుంటే గిన కాళ్ళు కాళ్ళు గీరేది, అట్లా పిల్లల్ని కానీ లేపే వరకు ఇడుస్తుంది చూడండి. అప్పుడు ఇంకా ఆట పెట్టి ఇంకా ఇప్పుడైతే ఇవాళ నుంచి నిద్ర. గోధుమ పిండి కవరు మైదా పిండి కవరు ఒకటే ఉంది. మళ్ళా మొన్న చపాతీ చేసేసిన అనమాట ఇంకా మైదాతోన. అంటే కవర్లు సేమ్ ఉన్నాయి, నాకు మైదా గోధుమ పిండి అనేది చూడలేదు. గోధుమలు వేసినారు ఫోటో దాని మీద, అందుకని గోధుమ పిండి అని చెప్పేసి కలిపేసిన ఇంకా చపాతీ చేసినాను అనమాట. ఇంకా మా ఆయన అయితే ఇంకా అబ్బో చపాతీలు తినలేదు ఇంకా మైదా పిండి అని. సేమ్ ఉందన్నమాట కవర్, దానికోసమని పొరపాటు అయినది దాన్ని.
మైదా అని రాసింటారు కదమ్మా.
అంతగా చూడలే కవర్, ఇంకా పేరు చూడలేదనమాట. కవర్ సేమ్ ఉంది కదా అని చెప్పేసి కలిపి పిండి. నీళ్ళు పోస్తేనే తెలుసు అప్పుడే తెల్లగా ఉంది ఇది మైదా అనుకుంది.
ఒక సైడ్ ఏమో ఉల్లిగడ్డ మగ్గుతుంది, ఇంకో సైడ్గా చపాతీలు చేస్తున్నా. ఇంతగా మనకు కొంచెం ఉల్లిగడ్డ మగ్గేసరికి కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకనే ఇంకా మరి నాలుగైదు చపాతీలు అన్నీ అయితే ఉల్లిగడ్డ మగ్గే లోపల. ఉల్లిగడ్డ బాగా మగ్గింది. ఇప్పుడు కొంచెం కారం వేసుకున్నాం తగినంత. ఏం రాని పడిచి పట్టిందా నీకు?
ఏం? ఉమ్. అవును.
ట్యాబ్లెట్ అని తెచ్చుకున్నావు.
ఎంతమంది పోతే తెచ్చుకోవాలమ్మా.
పట్టుకొని
ఉమ్.
పట్టుకొని పోతావు ఈరోజు?
ఉమ్, మరి
పట్టుకొని పోతే నేను కానీ వస్తాను. పొదుపుకి ఏమో తమ్మ ఇల్లంట, నేను కానీ వస్తాను
పోదాం మధ్యాహ్నం.
మధ్యాహ్నం నుంచే.
ఉమ్.
బ్యాంకు బంద్ చేయరా?
మధ్యాహ్నం ఇంటికి పని చేస్తారు?
అన్నం తినే పోతారు.
సాయంత్రం నాలుగు వరకు ఉంటుంది బ్యాంక్.
ఉప్పు కారం వేసినా కదా, ఇది కొంచెం రెండు నిమిషాలు ఇట్లా కలిపినాక మరి గుడ్డ అయితే వేసేస్తున్నా. ఉల్లిగడ్డలు కదా ఎంత ఉడుకుతుంది మరి. ఏ రేష్మా తిందరాండి మరి.
అప్పుడు ఏం కాదు, కావాలి కదా.
ఇది అయిపోయింది, గుడ్డు రెడీ అయింది.
ఊరికే అట్లా కలిపేదేనా?
అట్లా కలిపి ఒక్క నిమిషం అట్లా పెట్టి ఇంక దించేసేదే. ఇంక ఇదే ఉడికిచ్చినాం కదా గుడ్లు మనం అప్పుడే గుడ్డు ఉడికిచ్చినాము, ఉల్లిగడ్డ మగ్గింది, ఇంక ఇట్లా కలిపేసి దించేసేదే.
అట్లా కలుపుకొని తినేదేనా? నాకేం తెలుసు
చూస్తావు కదా రవి వీడియోలు చేసేటప్పుడు.
ఈ గుడ్డు అట్లా కలుపుకుంటారని నాకు తెలుసు.
ఇంకా ఉప్పు అయితే ఇంక మనం అప్పుడు ఉల్లిగడ్డ మగ్గేటప్పుడు వేసినాం కదా, ఇంకా అదే సరిపోతుంది మరి. కోడిగుడ్డు కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. చపాతీలు కానీ బాగానే రెడీ అయినాయి. నాలుగైదు అయినాయి, నాలుగైదు అయినాయి.
ఉమ్.
పిలిచి డాడీని పిలిచి
డాడీ రా డాడీ.
తిందరా.
రెడీనా?
తేండి మరి. రెడీనా అంటే ఏం గేమ్స్ రా ఇది?
తినాకే
రెడీనా వన్ టూ త్రీ అన్నట్లున్నది.
వన్ టూ త్రీ స్టార్ట్. ఇంకా
అది మనం వన్ టూ త్రీ అంటారు మేము, వాళ్ళు ఏం త్రీ టూ వన్ అంటారు ఏంటికి?
రివర్స్
ఇది వరుస కూడా అనొచ్చు.
అట్లా అంటేనే బాగా బాగా పాడతారేమో అంటే అందుకు
తిను.
పోటీ పెడదాం ఇప్పుడు.
జింకులతో పట్టేసారు డాడీకి పట్టి.
ఏడ మనం మెత్తగా ఏమో జింకులతో ఆ పోటీ పడతావు.
అదే మరి
ఇందిరా లక్ష్మణ్
రెడీ వన్ టూ త్రీ అని. ఏ తినిపో, నువ్వు తినిపో.
రా.
నిన్నంతా రవి ఉన్నాడు జింకులు కావాలి, ఈరోజు రేష్మ ఉంది.
జరుగుతుంది పో.
ఉంటావా?
ఉంటుంది.
ఏం బాగుందే?
బాగాలేకుండా ఉంటుంది ఇంకా అడగాలి నువ్వు.
తిను, ఎప్పుడు తినేదేలే.
ఎప్పుడు తినేదా కాదు, బాగుంది. అయ్
ఏదో కుక్క పిల్లకి కదా నేర్పించినట్ల గుడ్డు అన్నీ నేర్పించారు. ఇంకా తిన్నిస్తుంది చూడు ఇప్పుడు అడ్డడ్డం వచ్చేదే. ఇంకా ఆ ప్లేట్ మీకు అలాగిందా?
ఇదే ప్లేట్ మరి. ఇది.
ఇది అది కదా,
ఈరోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Bye friends.
ఇది కూడా లోపల పోతుంది లక్ష్మణ్.